అయినా కానీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో వైస్సార్సీపీ పార్టీలో నాకు తెలిసి చాలా చేరిక ఉండవలసింది. ఎందుకంటే జంపింగ్ ఎక్కువ ఉంటుంది నాకు తెలిసి, చాలా జంపింగ్ ఉండొచ్చు. దాని నిదర్శనంగా ఒక విషయం చెప్తుంది చూడండి. తొమ్మిదో తారీఖుని జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ చూడటానికి వెళ్ళారు, మీకు అందరికీ తెలిసిందే. జనం అనుకున్నంత రీతిలో రాలేదు. జనం వచ్చారు కాదంటలేదు, కానీ ఒకనొక టైంలో జగన్ గారు వెళ్ళారంటే అసలు మామూలుగా జనం, తర్వాత సిద్ధం సభలు కానీ అలాంటివి కానీ అసలు బేపచ్చమాట, అసలు లక్షల్లో జనం. అసలు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు కూడా అసలు రోడ్ షో అయితే ఇంకా అసలు జన ఇసుకైతే రాలరన్నమాట జనం. ఆ జనం లేదంటే ఆ ప్రభంజనం నాకు తెలిసి మొన్న తొమ్మిదో తారీఖుని మెడికల్ కాలేజ్ చూడటానికి వెళ్ళినప్పుడు అయితే లేరు. లేదు లేకపోతే మామూలుగా పోలీసులు అనుమతి ఉండదు కాబట్టి లేకపోతే జనం తక్కువ వచ్చారో తెలియదు, కానీ మొత్తం మీద సంథింగ్ జనం అయితే అనుకున్నంత రీతిలో రాలేదు. అంటే జగన్ గారికి వస్తే ఎంత జనం వస్తారో అంత జనం అయితే రాలేదు. వచ్చారు కానీ ఏదో ఎందుకంటే నాకు తెలిసి ఒకవేళ పోలీసులు అనుమతి ఇవ్వలేదు, లేకపోతే సంథింగ్ సంథింగ్ ఏదో మొత్తం మీద రాలేదు, అనుకున్నంత మంది జనం రాలేదు. ప్రజలు రా ప్రజలు రాకపోవడం విషయం పక్కన పెట్టండి, ఎందుకంటే సవా లక్ష కారణం ఉండొచ్చు, సవా లక్ష కారణం ఉండొచ్చు, వరుసల కారణం, లేదంటే ఇంకా సంథింగ్ ఏదైనా అవ్వచ్చు, వరుసలు అవ్వచ్చు, లేదంటే కూలి పని వెళ్ళి కూలి పనికి వెళ్తారు, ఇంకేదో ఇవన్నీ సవా లక్ష కారణం నుంచి పక్కన పెట్టండి. కానీ నిజం చెప్తున్నా, వైఎస్ఆర్సీపీలో ఉన్న పెద్ద పెద్ద నాయకులు చాలా మంది ఉన్నారు. వెళ్ళే వెళ్ళే వెళ్ళేది నర్సీపట్నం అంటే ఇంచుమించు ఎంతమంది నాయకులు వెళ్ళాలో ఒకసారి ఊహించుకోండి. కానీ ఒక బొత్స గారు, తర్వాత విడదల రజనీ గారు కనపడుతున్నారు అంతే. నాకు తెలిసి భరత్ లేదంటే ఇంకా చాలా మంది ఉన్నారు, పేర్ని నాని గారు రావచ్చు, భరత్ గారు రావచ్చు, అదే ఎంపీ భరత్ తెలుసు భరత్, తర్వాత ఎవరైనా అమర్నాథ్ గారు రావచ్చు. ఇటు గుడివాడ నుంచి ఇటు హైవే కాబట్టి నాని గారు, కొడాలి నాని గారు, తర్వాత వంశీ గారు, అనిల్ కుమార్ యాదవ్, అసలు ఎవ్వరు రావట్లేదు అసలు. అసలు పోనీ అంబటి రాంబాబు గారు అయితే అమెరికాలో ఎక్కడ ఉన్నట్టున్నాడు, వాళ్ళ మిస్ వాళ్ళ కూతురు వాళ్ళ కూతురు పెళ్ళికి ఆయన రాలేదనుకోండి. తర్వాత అనిత గారు ఉంటారు అనమాట, ఆవిడ ఓమికి చేసిన అనిత గారు, వనిత గారు సంథింగ్, ఆవిడ కూడా రాలేదు. మొత్తం రెండు వేల ఇరవై తొమ్మిదిలో జంపింగ్ ఎక్కువ ఉంటుంది, నాకు తెలిసి జంపింగ్ అవ్వచ్చు. ఎందుకంటే మొన్న పేర్ని నాని గారు ఒక ఇంటర్వ్యూలో ఆయన మనసులో మాట ఒప్పేసుకున్నాడు. ఏంటంటే జగన్ గారు నాకు తండ్రి, ఆయన తండ్రి తర్వాత ఏదో నార్మల్ తెలుసు, ఆయన ఒక మాట వదిలేసాడు. అంటే అతను కూడా జంపింగ్ అవ్వచ్చు, ఎందుకంటే అతను అరెస్ట్ కాకుండా ఆఫ్ చేసింది పవన్ కళ్యాణ్ గారు అంటారు కాబట్టి, అతను అరెస్ట్ కాకుండా ఆఫ్ చేసింది పవన్ కళ్యాణ్ గారు అని కొందరు అంటున్నారు. అది నిజముతుందో నాకు తెలియదు.
దాని కారణం చేత రెండు వేల ఇరవై తొమ్మిదిలో జనసేనలోకి జంప్ అవ్వచ్చు అంటున్నారు. నాకు తెలిసి పేర్ని నాని గారు అవ్వకపోవచ్చు. ఎందుకంటే వైస్సార్సీపీలో అతనికి ఏ ఏ విధమైన లోటు లేదు. అతను కాకుండా అతని కొడుకు కూడా టికెట్ ఇచ్చాడు. కానీ నాకు తెలిసి కొంతమంది అన్న ఉద్దేశం అయితే రెండు వేల తొమ్మిదిలో జంప్ అయిపోతుంది అంటున్నారు. నా ఉద్దేశం అయితే జంప్ అవ్వరు. ఎందుకంటే వైస్సార్సీపీ ఇతనికి పెద్ద పీట వేశారు నాకు తెలిసి. ఇతనికి ఇతనికి తప్పకుండా వీళ్ళ కొడుకు ఇచ్చారు. కానీ నేను చెప్తున్నా, నాయకులు వైస్సార్సీపీ పెద్ద పెద్ద నాయకులు అంటే ఎవరు బయట రావట్లేదు. అసలు నాకు నేనేమనుకున్నా అంటే ఒక ఒక రోజు ముందు జనం గట్టిగా వస్తారు, తర్వాత జనం గట్టిగా వస్తామంటే రప్పించుకుంటారు, ఏ నాయకుని రప్పించుకోవచ్చు, రప్పించుకుంటారు. రప్పించుకోకుండా ఫ్రీగా ఎవరు రారు ఈ రోజులు బట్టి. ఎందుకంటే కూలి పని కూలి పని ఇప్పుడు ఇంటికాడ పిల్ల బిడ్డలు ఉంటారు, వాళ్ళని వదిలేసి ఇలా వచ్చారంటే ఎంతో కొంత రూపాయి ఆశించి వస్తారు కదా. ఎంతో కొంత రూపాయి ఆశించకుండా ఏ ఎవ్వరు రారు. ఓకేనా, ఎవరో రారు. ఇది మట్టి గమనించుకోవాలి మనం. ఇది మట్టి ఇది మట్టికి నూరు గమనించుకోవాలి. ఏంటంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జంపింగ్ ఉండొచ్చు. అసలు అమర్నాథ్ గానీ అసలు బయటికి కనబడతలేదు. చాలా మంది నాకు తెలిసి నాకు తెలిసి నలుగురు ఐదుగురు ఇంచుమించు పెద్ద పెద్ద నాయకులు జంప్ అవ్వచ్చు. అది టీడీపీలోకి అయితే కాదు, టీడీపీలో అయితే అసలు ఎవరు నాకు తెలిసి జనసేనలోనే జంప్ అవుతారేమో కానీ టీడీపీలో అయితే ఎవరు. నా ఉద్దేశం ఏంటంటే జగన్ గారు మొన్న అదే మెడికల్ కాలేజీకి వెళ్ళినప్పుడు జనం వర్షం కారణంగా సంతే కారణంగా అయితే అంతగా జనం అంతా రాలేదు. ఎందుకంటే అది సభ మామూలుగా గ్రౌండ్ అనుకో ఆ జనం చాలా తక్కువగా కనిపిస్తారు. ఆ రోడ్డు షో మాల రోడ్డు మాల జనం అలా కనిపించరు. కానీ జగన్ గారికి పొటెన్షియల్కి, జగన్ గారి పవర్కి, జగన్ గారికి ఉన్న స్టామినాకి ఆ జనం అయితే కరెక్ట్ కాదు. ఇంకొక రెండు మూడు ఎంతలు అంతమంది రావాలి. వర్షం కారణంగా లేకపోతే పోలీసులు అడ్డు చెప్పడం కారణంగా రాలేదు. అసలు నాయకులు ఎందుకు రాలేదు అన్నది నాకు ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నాకు కొంచెం ఏదో డౌటే. చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు మన సైడ్ అయితే ఎంతో మంది ఉన్నారు నాయకులు మన సైడ్. కానీ ఎవరు రాలేదు. ఒక బొత్స అని బొత్స బొత్స సత్యనారాయణ బొత్స సత్యనారాయణ సత్యనారాయణ విడదల రజని గారు నాకు కనపడారు అంతే, గట్టోళ్ళు. చూద్దాం ఏదవుతుంది అనేది. మొత్తం సంథింగ్ సంథింగ్ లో లోపల ఏదో జరుగుతుంది అబ్బా. వైస్సార్సీపీలో లో లోపల ఏదో సంథింగ్ జరుగుతుంది, ఏదో మొత్తం జరుగుతుంది. చూద్దాం, ఇంకా మూడు సంవత్సరాలు ఉంది కాబట్టి అప్పుడు కొద్ది జంపింగ్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు. మరి ఇంకా ముందుండే ఏదో రోడ్ షోలు గట్రా ఎలా జరుగుతాయో లేకపోతే జన పాదయాత్ర గట్రా ఎలా జరుగుతుందో అని చూడాలి, చూద్దాం అప్పుడు కొద్ది.